హాయ్ అండి. మరి ఈ మంత్ కూడా నేను సిక్స్టీ పీవీ చేసుకున్నానండి Vestige lo. మరి నాకు కావాల్సినవి, మరి నాకేమి అవసరం అవి సిక్స్టీ పీవీ చేసుకున్నానండి. ఇవి నా ఒక్కరివే కాదండి, నా టీం మెంబర్స్ కూడా తీసుకున్నారు వాళ్ళకి కావాల్సినవి. మా అందరికి కలిపిన ప్రొడ కలిపిన ప్రొడక్ట్స్ అనమాట ఇవన్నీ. మాకు సోప్స్ అయితే ఫ్రీగా వచ్చినాయండి. మరి ఎవరెవరికి ఎంత అమౌంట్ తీసుకున్నారో ఆ అమౌంట్ని బట్టి ప్రతి ఒక్కరికి కూడా సోప్స్ అనేవి ఫ్రీగా వచ్చినాయి. అందుకే అన్ని అన్ని సోప్స్ ఉన్నాయండి. అవైతే ఫ్రీగా వచ్చినాయండి. సోప్స్ అయితే అన్నీ ఫ్రీగా వచ్చినాయండి. మేమైతే మరి ఈ మంత్ మా నేను నా టీం మెంబర్స్ కలిపి తీసుకున్న ప్రొడక్ట్స్ అనమాట అండి ఇవి. మా టీ పొడి తీసుకున్నాము, నెక్స్ట్ మల్టీవిటమిన్ గమ్మీస్ తీసుకున్నాం, wash liquid, dish washer, oil, shampoo shampoo paste ఇవన్నీ తీసుకున్నామండి. మరి ఈ అవకాశము మీకు కూడా ఉంది Vestige lo జాయిన్ అయ్యే అవకాశం. ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి కాంటాక్ట్ అవ్వండి.